ముఖ్యంగా హిడ్మా ఎపిసోడ్ నడిచే టైంలోనే ఐబొమ్మ రవి అనే వ్యక్తి అరెస్ట్ చేయడం ఇదంతా మనం చూసినాం.
నేను కంపేర్ చేసి ఒకటి మాట అన్నా, ఐబొమ్మ రవి పెట్టుకున్నప్పుడు ఇది వ్యవస్థీకృత లోపాలు ఇవి.
ఉమ్,
ఈ వ్యవస్థలో సృష్టించిన వాడు ఐబొమ్మ రవి పుట్టగానే వాడు క్రిమినల్ కాదు, హిడ్మా పుట్టగానే వాడు నక్సలైట్లు కాదు, నేను పుట్టగానే కమ్యూనిస్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
ఈ సమాజం వాళ్ళని కల్పిస్తుంది. ఈ సమాజంలో వచ్చిన వికృత చేష్టలు, ఈ ఇన్స్టిట్యూషనల్ హరాస్మెంట్, దానికి పుడతారు ఒక్కొక్కళ్ళు. అది ఎక్కడ పుట్టింది?
ఉమ్,
Because harassment Naxalite పుట్టింది.
ఓకే.
అంటే ఈ ఐబొమ్మ రవి ఎక్కడ పుట్టాడు?
ఉమ్,
నువ్వు సినిమాలో ఉంది వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తాడు వాడు. సినిమా తీస్తాడు, దాని దాని వాళ్ళకి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి అమ్మించమని గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది.
ఉమ్,
దాన్ని మా ఐమాక్స్ వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఒకసారి ఎంటర్ అయితే వెయ్యి రూపాయలు లెక్క అవుద్ది. మళ్ళీ నీళ్ళు బాటిల్ తీసుకోలేరు, స్నాక్స్ తీసుకోలేరు, పిల్లకాయలు పోతే నీళ్ళు తాగాలి కదా, వాళ్ళకి తినకని బిస్కెట్లు కావాలి కదా, మొత్తం ఆడే కొనుక్కోవాలా.
ఉమ్,
వాటర్ బాటిల్ రెండు వందల రూపాయల, కార్న్ ఫ్లేక్స్ ఐదు వందల రూపాయల అనే టికెట్తో పాటు వెయ్యి రూపాయలు ఒక మనిషికి అవుతా ఉంది.
ఓకే.
ఇది చూసిన తర్వాత ఇంత గరించలేమని చెప్పేసి ఇక దాన్ని దొంగ వైపు మొదలుపెట్టారు.
ఉమ్,
అప్పుడు ఐబొమ్మ రవి అనేవాడు ఒక ఒక టెక్నాలజీ కనిపెట్టాడు. అంటే పైరసీ మొదలుపెట్టాడు. ఆ పైరవీలో కూడా ఒక డబ్బులు వచ్చేవి, అడ్వర్టైజ్మెంట్ వస్తాయి కదా.
ఉమ్,
అని తెలుగు కరేబియన్ కంట్రీలో పోయి ఒక చిన్న కంట్రీలో పౌరసత్వం తీసుకున్నాడు. ఆడ ఆఫీస్ పెట్టుకుని మన నడిపిస్తున్నాడు. ఇప్పుడు అతను అరెస్ట్ చేసి వాడిని ఉరి తీయండి ఉరి తీయండి అన్నారు.
ఉమ్,
నేనంటే వాడిని కదా ఉరి తీయాల్సింది, సినిమా మాఫియా గ్యాంగ్ ఉరి తీయాలి.
ఉమ్,
వీళ్ళు చేసే harassment harassment government support support వాడు పుట్టాడు. ఇప్పుడు ఇప్పుడు వేలాది మంది వాడికి సపోర్ట్, ఇప్పుడు లక్షలాది మంది.
అవును.
ఇది ఫ్రీగా సినిమా చూస్తాడు, లోపలికి పోతే వెయ్యి రూపాయలు ఖర్చు అవుద్ది, ఇక్కడ ఫ్రీగా చూడవచ్చు.
ఉమ్.
కాబట్టి వాడిని పుట్టించింది మీరు. ఇప్పుడు నిన్న కూడా, నిన్న ఏదో సినిమా వచ్చింది, వెయ్యి రూపాయలు టికెట్ పెంచారు గవర్నమెంట్. గవర్నమెంట్కి ఏం సంబంధం అండి?
రాజా సాబ్ రాజా సాబ్ ప్రభాస్ గారిది
గవర్నమెంట్కి ఏం సంబంధం? వాడు పెంచుకున్నాడు, వ్యాపారం చేసుకున్నాడు, వాళ్ళ తండ్రి వాడు పడుకుంటాడు. దాన్ని టికెట్ మీద ప్రజల మీద ఎందుకు భారం వేస్తావు? ప్రజలు ఏం తప్పు చేశారు? వాళ్ళు ఎవరు పెట్టి చేయమన్నా వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు పెట్టి హీరోకి రెండు వందల కోట్లు ఇవ్వమని ఎవరు చెప్పారు? కాబట్టి ఇదంతా గవర్నమెంట్ చేసే తప్పుడు వల్ల వచ్చేటువంటి. ఇప్పుడు చూడు, రేపు కొత్తగా రాబోతున్నాయి కదా. ఇప్పుడు వాడిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. చేస్తే బాలకృష్ణ సినిమా వచ్చింది చూడండి, అక్కడ అక్కడ అది కూడా ఆటోమేటిక్ ఆ రోజు వచ్చింది పైరసీలో.
అఖండ టూ.
అంటే ఇంక రేపు రాబోయే సినిమాలు వస్తున్నాయి. వాడు జైల్లో ఉన్నాడు కదా, మరి వాడు జైల్లో ఉన్నప్పుడు ఆగిపోవాలి కదా, ఎందుకు వస్తున్నాయి? ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పాడు, మేము ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసినా ఇంకో నూరు మంది పుడతారండి, వ్యవస్థ అట్ట అయిపోయింది అన్నాడు.
ఓకే.
చేయలేరు. కాబట్టి నీ వ్యవస్థలో ఉన్న లోపాలని సరి చేసుకోకుండా పై పై ఇగులు కట్ చేస్తే ఇట్లాంటివి వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను ఛాలెంజ్
ఆధారాలు ఏమున్నాయని ఐబొమ్మ రవి కూడా ఫైర్ అవుతుంది కదా, నేను నేనే చేస్తున్నాను, ఆధారాలు ఎక్కడ ఉన్నాయని.
కాదు, అతని మీద కేసే ప్రూవ్ కాదు, వాడిని బెయిల్ ఇవ్వకుండా అరెస్ట్ లోపల పడేస్తారు చెప్తే లీగల్గా అరెస్ట్ చేయడానికి వీలు లేదు.
ఓకే,
కానీ నేను ఇల్లీగల్గా లోపల పడేస్తున్నారు.
రైట్.
ఇప్పుడు చెప్పండి, రేపు రాబోతాయి మళ్ళీ సంక్రాంతి సినిమాలు, మళ్ళీ పైన వస్తాయి చూడండి,
జైల్లో వస్తాయి అంటారు.
దాన్ని బట్టి ఏంది, ఐబొమ్మలు కాదు మీరు పనిష్ చేయాల్సింది, ఈ వ్యవస్థలో ఉన్న లోపాలు ఎక్కడ దాన్ని కట్ చేస్తే
వెయ్యి కోట్లు పెట్టి సినిమాలు ఎవరు తీయమంటారు అంటున్నారు, అంతేనా?
అంతే. తీశారు, నువ్వు అనుభవించుకో నష్టం లాభం. ఇప్పుడు వ్యాపారం చేస్తామండి, వ్యాపారం నష్టం వస్తే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తా ఉందా? ఇది కదా. అట్లే నువ్వు వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నాడు, చేసుకొని తర్వాత సినిమా థియేటర్ మీద కంట్రోల్ లేకుండా పోతే ఎట్లా? మా ఆర్డినరీ ఆర్డినరీ సినిమా జనం చూడడానికి వీలు లేకుండా అంత గ్యాప్ పెడితే కంట్రోల్ చేయవా? ల్యాండ్ ఇచ్చేది గవర్నమెంటే, ఐమాక్స్ గవర్నమెంట్ ఎవరు ఎవరు ల్యాండ్? గవర్నమెంట్ ల్యాండే, లీజు తీసుకున్నాడు. మరి అంత పెంచుకుంటే కొంచెం ఊరుకుంటావా? కంట్రోల్ చేయవా? అంటే వాళ్ళు గవర్నమెంట్ లోపాయికారితనం, వాళ్ళ లాభాపేక్ష రెండు కలిసి ఐ బొమ్మను సృష్టిస్తుంది.
రీసెంట్గా శివాజీ కామెంట్స్ని ఏ విధంగా చూస్తారు?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.